YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా మళ్ళీ mangalagiri పట్టు చీరలతో బెనారస్ చీర కట్టుకుని మేము వచ్చింది రాదమ్మా. బాగుందా నా చీర? నేను కూడా ఫ్యాషన్ టాక్ అని స్టార్ట్ చేస్తాను. ఇది బెనారస్ సారీ. ఇది 4-5 సార్లు కట్టిన చీర అండి. ఈ బ్లౌజ్ మాత్రం కొత్తగా కుట్టించుకున్నాను. బాగుందా లేదో చెప్పండి. ఇంకొక 4 ఈ మోడల్ మీకు నచ్చితే కుట్టించేసుకుని మేము వచ్చేస్తాను. తల్లి నువ్వేది కట్టుకుంటే మాకెందుకు అని అనకండి. ఫస్ట్ ఫస్ట్ అండి మంచి ప్లెయిన్ పట్టుతో ఈ చీరకి ఈ బ్లౌజ్ డిజైన్ మ్యాచ్ చేసి పెట్టాను. ప్యారెట్ గ్రీన్కి వర్క్ బ్లౌజ్ అండి. ఇవి చాలా బాగుంటున్నాయి. నేను కూడా ఒకటి కుట్టించుకుంటున్నాను. బ్లాక్ తీసుకున్నాను నేను. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ముందు బ్లౌజులు అడగొద్దండి. శారీస్ కొంతమంది బ్లౌజులతో అడుగుతున్నారు. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే వట్టి బ్లౌజ్ కావాలమ్మా అని మాత్రం అడగద్దు. నో చెప్పలేను. బ్లౌజ్ ఇచ్చేస్తే ఎవరికైనా శారీ కావాలన్న వాళ్ళు ఇబ్బంది పడతారని కొంచెం. ఇది మంచి గ్రీన్. ఇప్పటి వరకు ఈ గ్రీన్ మనం వేయలేదు. ఈ గ్రీన్కి బ్లౌజు పక్కగా మ్యాచ్ అయిపోయింది. ఎవరికైనా నచ్చినట్లయితే. ఇంక అసలు ఈ సారీ మాత్రం బాగా నచ్చినాయి అండి నాకు కలర్స్, అందుకని కొంచెం ఎక్కువే తీసుకొచ్చుకున్నాను. ఇది ఈ ఫ్లవర్ మ్యాచింగ్, ఈ కలర్ మ్యాచ్ అయింది కదా, దానిలోకి ప్లెయిన్ కాబట్టి డార్క్ కలర్ బార్డర్ ఉన్నా బాగానే ఉంటుంది. నచ్చితే ఇలా ఇలా కుట్టించుకోవచ్చు, లేదంటే ఇలా. గ్రీన్లోనే ఇంకొక షేడ్ అండి. ఇది చాలా వెళ్ళినాయి నాకు యాక్చువల్గా, అందుకని మళ్ళీ తీసుకొచ్చాను. చిన్న చిన్న ఒకసారి వచ్చిన కలర్ ఒక్కొక్కసారి దొరకట్లేదండి. నేను ఆర్డర్ పెట్టినవి రావటం లేదు, మళ్ళీ అదే సారీ కావాలని వెళ్ళినా రావట్లేదు. అందుకని ఇది మళ్ళీ తెప్పించగలను అని కూడా చెప్పలేకపోతున్నాను అడిగిన వాళ్ళకి. ఇది కూడా చాలా బాగుంది, రాయల్ బ్లూ అండి. ఇంక ఓపెన్ చేయటం లేదు కలర్స్. రాయల్ బ్లూకి కరెక్ట్ బ్లూ చిన్న స్లైట్ వేరియేషన్తో మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చింది ఆ బోర్డర్ తోటి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఈ బ్లూ కూడా. ఇది మస్టర్డ్ ఎల్లోనా సంపంగ కలర్ అండి ఇది. దీనికి కొంచెం ఎల్లో డై కరెక్ట్గా రాలేదు, కానీ కావాలంటే ఇది మ్యాచ్ చేసుకుంటారులే ఈ కలర్ పీస్ తీసుకుని అన్నట్టు నేను ఇలా మ్యాచ్ చేశాను. బాగుంది ఇలా కూడా, ఎందుకంటే దీనిలో ఎల్లో ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అవి దగ్గరగా ఉన్నాయి. ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి ప్లెయిన్ విత్ బోర్డర్స్ రెండు రకాల కాస్ట్లు పడతాయండి. ఇది వైలెట్ కలర్, వైలెట్ కలర్కి ఇలా మ్యాచ్ చేశాను. ఇందులో ఉన్న వైలెట్ అంతా ఇందులో ఉంది కాబట్టి ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఎవరికైనా నచ్చినట్లయితే జరీ బోర్డర్స్లో కూడా అండి, స్మాల్ బోర్డర్స్ కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్లో కూడా ఉన్నాయండి. పడిపోతానంటున్నాయి ఇవి, నా దగ్గరకు వచ్చేస్తానంటున్నాయి. ఇదొకటండి వైట్.
వైట్కి నేను రెడ్ ఇలా పెట్టాను. ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీసి పెట్టండి. ఇది అదర్వైజ్ ఈ వైట్ ఇలా కూడా బాగుంది, మనం ఎలా కావాలంటే అలా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది రెడ్ అండి. రెడ్కి వైలెట్ కలర్ బార్డరు చాలా బాగుంది. కొంతమందికి నేను కరెక్ట్గా సమాధానాలు చెప్పలేకపోతున్నాను. మెయిన్ పాత వీడియోస్లో పట్టుకొచ్చి పెడుతున్నారండి. పాత వీడియోస్లో అవి మనకి మోస్ట్లీ అవైలబుల్ కావు. ఎందుకంటే 1 వీక్ 10 డేస్లో రిలీజ్ అయిన తర్వాత బ్యాక్ చేసేస్తున్నాను నేను. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. స్టాక్ కొత్త వెరైటీ చూపించినట్టు ఉంటుంది కదా అన్నట్టు నేను ఉంచటం లేదు. సో ఈవేళ వీడియో చూసుకోవడం మానేసి పాత వీడియోలు అడిగితే ఈవేళ వాళ్ళకి సమాధానాలు చెప్పకపోతుంటే కొంతమంది కోపం వచ్చేస్తుంది, ఎంతసేపు వెయిట్ చేయాలి అని అడుగుతున్నారు. ఇది ప్యారెట్ గ్రీన్, రేడియం గ్రీన్ అని కూడా అనొచ్చేమో అండి. దీనికి ఇలాగా బ్లౌజ్ మ్యాచ్ చేశాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది పింక్. కొంచెం చిన్న వేరియేషన్స్తో బ్లౌజులు మారిపోతున్నాయండి. మనం పైన కలర్ మ్యాచ్ అయితే సేమ్ ఇది బార్డర్ ఇది వేసుకుని కుట్టించుకోవచ్చు కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో ఈ పింక్ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది చాలా ఎక్కువ మంది అడిగిన కలర్, లక్కీగా మళ్ళీ దొరికిందని చెప్పేసి తీసుకొచ్చాను. ఇందులో ప్లెయిన్ కూడా వితౌట్ బార్డర్ కూడా వచ్చిందండి. ఇవి ఎలా వస్తాయంటే ఇగోండి, ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తే తెలుస్తుందేమో అని చేస్తున్నాను. వైన్ కలర్ అండి ఇది. పళ్ళు అంతా ఇలా లైన్స్ వచ్చింది. శారీ మొత్తం ఈ కలర్ అండి. దీనికి నేను మ్యాచ్ చేసింది ఎగ్జాక్ట్గా ఈ ఏమో చిన్న డార్క్ అటు ఉండొచ్చేమో, మళ్ళీ చెప్పిన తక్కువ మీరు ఇలా చెప్పారు అని అనొద్దు. ఈ బ్లౌజ్ అయితే బాగా మ్యాచ్ అయినట్టు అనిపించింది నాకు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా కరెక్ట్గా మ్యాచింగ్ దొరికిందా అన్నంత అందంగా. ఇంకా కొంతమంది అసలు చిన్న వేరియేషన్ కూడా ఒప్పుకోరు, నేను అటు ఇటు అయినా వేసుకుంటాను. అలాంటి వాళ్ళు మాత్రం ఈ బోర్డర్స్ మార్చుకోండి. ఇది ఇలా మ్యాచ్ అయింది, నాకైతే నచ్చింది. ఓకేనా? ఇది పింక్ అండి. ఇది యాక్చువల్గా దీనిలో బ్లౌజ్ ఉంటుందండి. ఎలా అంటే పింక్ మంచి, ఇది పీచ్ కలర్ అనొచ్చా పింక్ అనొచ్చా? పీచ్.
రేడియం పీచ్ అంటండి. దీనికి పళ్ళు ఇలా వచ్చింది, అందుకే చూపించేస్తున్నాను. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఈ బ్లౌజ్కి మనకి పైన కింద సల్ఫర్ బ్లూ బోర్డర్స్ ఇచ్చారండి. సల్ఫర్ బ్లూ బోర్డర్స్ ఇచ్చారు. ఇదే కుట్టించుకుంటే బాగుంటుంది. డిఫరెంట్గా వేసుకుంటున్నాంగా ఇప్పుడు, అందుకని ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా కూడా వేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను అంతే. నాకైతే ఇలా బాగా నచ్చింది, మీ ఇష్టం, చాయిస్ మీదే. ఇదండి కాటన్, ప్యూర్ కాటన్ mangalagiri. నాకు కొంచెం ఎక్కువ వాడుతున్నాను, ఇవి స్మూత్గా అనిపిస్తున్నాయి నాకు. ఇంట్లో నేను ఇలా మ్యాచ్ చేసుకుని వాడుతున్నాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు 120 రూపీస్, శారీ 1300 అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి బయట ప్రైసెస్ 1500 ఉంటున్నాయి. మన దగ్గర షిప్పింగ్తో కలిపి మీకు 1500 పడుతుంది. టేక్వుడ్ కలర్ అంటండి. టేక్వుడ్ కలర్కి ఈ బ్లౌజులు చాలా ఉన్నాయి. నేనైతే ఇలా పెట్టాను, ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, ఏది మ్యాచ్ అయితే అది అని. ఇంకా కావాలంటే ఒక 4-5 కలర్స్ పెట్టి చూపిస్తాను ఎవరికైనా నచ్చితే. అదొక చీర అండి, ఇది కూడా నాకు బాగా నచ్చింది. కాటన్లో గంగా జమున బోర్డర్స్ mangalagiri లో నాకు బాగా నచ్చి దీనికి చీర కంటే 2 రెట్లు బ్లౌజ్ మ్యాచ్ చేసి పెట్టాను. ఎందుకంటే ఈ 2 కలర్స్ ఈ బోర్డర్స్లో ఇందులో పెన్ కలంకారీ అండి ఇది. చీర కాస్ట్తో ఆల్మోస్ట్ కంటే ఎక్కువ అండి బ్లౌజ్. నచ్చితే ఎవరైనా తీసుకుంటారు సరదాగా, నేనైతే ఇష్టంగా కట్టుకుంటాను. చూసి ఆనందపడిపోతున్నాను. <laughs> ఇదొకటండి. ఇవి ఎక్కువ మంది అడుగుతున్నారు, బ్లాక్ చేస్తున్నారు, ఆగిపోతున్నాయి. అయినా కూడా నేను మళ్ళీ తీసుకొస్తున్నాను, ఎందుకంటే ఇవి అంత అందంగా ఉన్నాయని. ఇది temple borders mustard yellow with violet colour అండి. పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది, violet colour temple border, sari మొత్తం ఎల్లో ఇలా వచ్చింది. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఈ చీర ఫోటో తీసి పెట్టినట్లయితే పంపిస్తానండి. షిబోరి ప్రింట్స్ కాఫీ కలర్ బోర్డర్తో, కాఫీ కలర్ పళ్ళుతో, మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేస్తూ, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ. ఇందులో అసలు ఇది చాలా నచ్చింది నాకు. ఒక్కటే తీసుకొచ్చుకున్నాను ఈసారి మాత్రం, ఎందుకంటే నాకు నచ్చింది కదా అందుకని తెచ్చాను ఒకటే. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి. ఇది కూడా వైట్కి నేను ఎందుకో ఎప్పుడో ఒకటి ఉంచుకుంటాను ఈ చీర. వైట్కి అండి చెక్స్, పింక్ కలర్, చీర మొత్తం వైట్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇదండి, పళ్ళు ఇలా వచ్చింది లైన్స్, పళ్ళు ఇది, బ్లౌజ్ పింక్, శారీ మొత్తం పింక్.
బాగుంది కదా. ఇంకా ఇది కలంకారీ, ఇవి సిల్క్స్ అంటున్నారండి. కలంకారీ ప్రింట్స్ సిల్క్ సారీ అండి ఇది. ఇందులో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. నేను కూడా ఒకటి కట్టుకుని ఒకసారి వీడియోలో వచ్చాను కదా, కాదంటే నేను ఇవంతా ఎలిఫెంట్స్తో సేమ్ వచ్చింది. ఇప్పుడు మాత్రం ఇలా బోర్డర్స్ వచ్చింది రెడ్. ఇవి ఎక్కువ వస్తున్నాయి కదా ఇప్పుడు, బాగుంటున్నాయి కదా అని చెప్పి ఇందులో ఎల్లో బోర్డర్, బ్లూ బోర్డర్తో కూడా వచ్చినాయండి. నాకైతే బాగా నచ్చినాయి, అందుకని ఎవరికైనా నచ్చితే ఇద్దామన్నట్టు ఒక్క చీర తీసుకొచ్చాను. మీకు నచ్చితే ఫోటో పెట్టండి. ఇది అయితే మీది, లేకపోతే రాదమ్మది. చాలా కాస్ట్ ఎక్కువ అండి. బాగా నచ్చింది. నేను ఎందుకు కట్టలేదో ఇంతకాలం కలంకారీ కట్టలేదు. సో బాగా నచ్చేసి కొనుక్కుంటానంటేనే ఇది పెట్టండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఇవి ఇలాగే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఎంతో కష్టపడి పెయింట్లు వేసి పెన్ కలంకారీ, ప్యూర్ కలంకారీ ప్రింట్స్ అండి ఇవన్నీ. మిల్క్తో తయారు చేస్తారంట కలంకారీ. బార్డర్స్ ఏమో కంచి బార్డర్సే, కానీ వీళ్ళు రోల్ చేసి ఐరన్ చేసి బాగా ఇదైపోతాయి కదా, అందుకని ఇలా నలిగిపోతాయి. అదే చెప్తాను కదా పదే పదే, చిరిగిపోయిన బట్టలు ఇప్పుడు జీన్స్ ఎలా వేసుకుంటున్నారు, అవి ఎంత latest, అంతకంటే ఇవి వాల్యుబుల్, ఎందుకంటే ఇవి మన ప్రింట్స్ మన స్టైల్స్ కాబట్టి. సరదాగా ఒకటి వాడేద్దామండి. నేనైతే మీకు నచ్చితే మీకు ఇస్తాను, లేదంటే నేను కట్టుకుని ముందుకు వస్తాను. నా చీర మీకు చూపించానని కూడా అనుకోవచ్చు. బాగా అమ్మ బాగుంది అని ఎవరైనా చెప్తే మీకు తెప్పిస్తాను. సరదాగా చూపించిన చీర అండి ఇది. నా కోసం తీసుకున్న చీర. ఇప్పటివరకు ఎప్పుడు ఇది నా కోసమే తీసుకున్నానని చెప్పలేదు కదా, మిగిలిపోయినాయి నా కోసం అంటాను. ఇదొకటండి ప్లెయిన్, మర్చిపోయాను ఇందాక చూపించటం. మంచిగా శారీ మొత్తం చెక్స్, గోల్డ్ కలర్ చెక్స్తో వచ్చింది. నేను యాక్చువల్గా ఈ కలర్ చూసుకుని ఈ బ్లౌజ్ ఇప్పుడు నుంచో చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అవుతుంది అనుకుని తీసుకొచ్చాను, కానీ ఇది సిల్వర్ వచ్చింది, ఇది గోల్డ్ వచ్చింది. ఒక్కొక్కసారి అలా దెబ్బేస్తుంది కదా, అయినా కూడా ఆ కలర్ని దీనిలో మ్యాచ్ చేసుకుంటారులే అన్నట్టు చూపిస్తున్నాను. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ రన్నింగ్ ఇలా వచ్చేస్తుందండి, ఇందులోనే ఇలా వచ్చేస్తుంది. ఏమో మరి 6 మీటర్స్ శారీకి బ్లౌజ్ నాకైతే సరిపోతుంది, మరి ఎవరికైనా పెద్దగా లావుగా ఉన్న వాళ్ళకి సరిపోతుందో లేదో. జనరల్గా ఇంకెక్కడైనా మీరు ఏ షాప్లో కొన్నా mangalagiri ఇలాగే ఉంటాయండి. ఇవన్నీ ఒక పర్టికులర్ లెంగ్త్లతో కొనేస్తారు, తయారు చేస్తారు కదా, నేస్తారు కదా. సో పైన కింద ప్లెయిన్ బోర్డర్స్ వచ్చి ఇలా వచ్చింది. ఈ చీరకి నేను యాక్చువల్గా ఇలా బ్లౌజ్తో మ్యాచ్ చేశాను, కానీ ఇది చాయిస్ మీదే అండి. నేను అంత ఇవ్వను, ఎందుకంటే నాకంటే ఓపిక్గా కుట్టు పెడుతున్నారు. మనం టైలరింగ్ వస్తే కుట్టేసుకోవచ్చు, లేకపోతే కష్టమైపోతుంది. ఇంకా ఈ చీర అండి ఒక నలుగురు దగ్గర దగ్గరగా అడిగారు నన్ను. ఒక ఆవిడ బ్లాక్ చేసి పెట్టేశారు నాది అని, నేనేమో పక్కన పెట్టేసి వదిలేశాను. అందువల్ల ఇది మొత్తం ఆగింది. నేను స్టాక్ బ్యాక్ ఇవ్వటం కూడా అవ్వలేదు. ఎవరికైనా నచ్చినట్లయితే మీది, లేకపోతే sirihasini అమ్మవారికి కట్టి మళ్ళీ మీ ముందుకు రాబోతున్న చీర. ఇది బ్లూ అండి, రాయల్ బ్లూ కాదు, మంచి బ్లూ. మంచి బ్లూకి మంచి పింక్ అండి. కరెక్టేనా కలర్స్? పర్పుల్ పింక్ అండి ఇది. సో ఇది వైలెట్ కలర్, <coughs> పళ్ళు లైన్స్తో జరీ లైన్స్తో ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వైలెట్ అండి. అసలు చాలా బాగుంది కాంబినేషన్. ఒక నలుగురు ఐదుగురు అడిగారు, 10 మంది అడగలేదు, కానీ అందరికీ హోల్డ్లో ఉంది, సోల్డ్ అని ఎలాగా పెట్టేశాము. తీరా చూసి వారు అసలు మళ్ళీ ఎక్కడున్నారో తెలియదు, సమాధానం చెప్పలేదు. ఇలా స్టాక్ ఆపేస్తున్నారు. నేను ఎవరికైనా 1 అవర్ 2 అవర్స్ కంటే ఎక్కువ టైం ఇవ్వనండి. అలా నా దగ్గర స్టాక్ అంతా పక్కన పెట్టిచ్చేసి వదిలేస్తున్నారు. ఇది నారాయణపేట చీరలు అండి. ఇవి ఒక 3 కలర్స్ వచ్చినాయి. వీడియో లెంగ్త్ అయిపోతుందని నేను ఒకసారి చూపిస్తున్నాను. అసలు ఇవి ఇందులో బ్లౌజులు వచ్చేస్తాయండి సెపరేట్గా. నేను ప్రతి mangalagiri చీరలోంచి బ్లౌజులు కట్ చేశాను. కట్ చేయలేని చీరలండి భయంకరంగా కుర్చీ ఇలా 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 పెట్టుకుంటూ ఉండాల్సి వచ్చింది. దాంతో మన కాళ్ళ దగ్గర బరువైపోతుంది కదా, అందుకని బ్లౌజులు తీసేసుకుని బ్లౌజులు కుట్టించుకుంటే కుట్టించుకోండి, లేకపోతే మీరు మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ నారాయణపేటలో కూడా ఇది పళ్ళు అండి. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు జనరల్గానే. ఇవి బ్లౌజులు రాకుండా ఉండవండి, పక్కగా రన్నింగ్లో కట్ చేసేసుకోవడమే. దీనికి మాత్రం నేను ఇలా మ్యాచ్ చేసుకుంటున్నాను, ఒకసారి చూపిస్తాను. బ్లౌజులు మ్యాచ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది, పైన కింద స్మాల్ బోర్డర్స్ వస్తున్నాయి. ఇది చూడండి అసలు చీర ఎంత బాగుందో. బోర్డర్లో స్లైట్గా రెడ్ చిన్న వేరియేషన్ ఇచ్చారు, కొంచెం డార్క్ రెడ్, మంచి మెరూన్ రెడ్ అండి మధ్యలో బాడీ కలర్. ఆ బాడీ బోర్డర్ కలర్లోది మనం కలంకారీ ప్రింట్ ఇది 125 రూపీస్, 150, 250 అమ్ముతున్నారు. మీ రాధమ్మ దగ్గర మాత్రం 125 రూపీస్ పడిన రేట్కే మీకు ఇచ్చేస్తుందండి. అయినా కూడా ఎప్పుడైనా అండి మనం నిజంగా చెప్తున్నాను, రేట్ ఎక్కువ అంటే క్వాలిటీ ఎక్కువ అనుకుంటాం. లేకపోతే అమ్ముకునే వాళ్ళు ఎలా చెప్తారంటే వాళ్ళు క్వాలిటీ తక్కువ అని చెప్తారు. పర్ఫెక్ట్గా ఇంతకు మించి క్వాలిటీ, దీనికి మించి ఇది ఉండదు. రేట్ తక్కువకి ఇస్తుంటే వాల్యూ తెలియటం లేదు. నేను ప్రాఫిట్స్ కంటే సరదాగా చేయటం ఒక ఎత్తు, నేను అమ్మవారి కోసం చేస్తున్నాను కాబట్టి దీని మీద ఎక్కువగా దీన్ని చేయాల్సిన అవసరం లేదు, అంత ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు. మీ రాధమ్మకి వేస్తే వేస్తాను, ఇంతే నా రేటు, వేస్తే వేస్తాను, ఎక్కువ వేస్తే వేస్తాను.
ఈ మాత్రం చీరల్లో బ్లౌజులు వచ్చేస్తాయండి. mangalagiri మీరు ఎక్కడికి వెళ్ళినా అంతే ఉంటాయి, వాళ్ళు అంత ఎక్కడ చీట్ చేయరండి. నేనే కట్టుకుంటున్నాను కదా, మా అమ్మ కూడా చీరల్లో మీకు ఫోటోలు పెడతాను, చీరలు తీసుకుని కుట్టించుకున్నారు. మా అమ్మ చాలా హెల్దీగా కనిపిస్తారు కదా, బుజ్జి బుజ్జిగా ఉంటది. మా అమ్మకే సరిపోయినాయి, మీకు అందరికి ఎందుకు సరిపోతాయి. ఇది ఒక చీర అండి. ఇంక ఇవన్నీ డ్రెస్సెస్. నేను ఇవి చూపించలేదు కదా, మర్చిపోయాను. ఇవి యాక్చువల్గా డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా నచ్చుతున్నాయి నాకు. కానీ నేను ఒక్క పీసే ఇవ్వగలుగుతున్నాను. ఇంకొక పీస్కి వచ్చేసరికి వాళ్ళు మళ్ళీ నాకు సప్లై చేయట్లేదు. జస్ట్ ఇది ప్లెయిన్ ఇచ్చేసారండి బ్లౌజు. శారీ మొత్తం చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు లతల్లాగా. చాలా బాగుంది చీర. ఇది యాక్చువల్గా మనం ఒక చుడిదార్కి చున్నీలా ఇచ్చారండి. ఇవి బ్లౌజుల కింద కూడా తెప్పించాను నేను యాక్చువల్గా. కానీ చీరలు చూడగానే ఇంకా బాగా నచ్చేసి తెచ్చాను. చాలా అఫీషియల్ లుక్లో ఉన్నాయి ఇవి. అందుకని ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు, లేకపోతే ఇంకొక చీర చూపిద్దామని. రాధమ్మ మాట్లాడకుండా ఇదిగోండి. ఇది మంచి ఈ ఎల్లోని ఏమనాలి, లెమన్ ఎల్లోనా? లెమన్ ఎల్లో కండి వైలెట్ కలర్ బోర్డర్స్ ఇచ్చారండి. దీనికి మొత్తం లతల్లాగా చీర మొత్తం. యాక్చువల్గా ఇవి పెద్ద ప్రింట్స్ వస్తాయండి. బ్లౌజ్ కూడా డిజైన్ చేస్తున్నారు. ఇవి మాత్రం బ్లౌజులు ప్లెయిన్గా ఇచ్చేసినట్టున్నారు, చూద్దాం ఉండండి. బ్లౌజులు ప్లెయిన్గా ఇచ్చేసారు. బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఇది. అసలు ఈ కలర్ కాంబినేషన్ వల్ల ఇది మొత్తం హైలైట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ వేసేసరికి దీని అందమే మారిపోతుంది. పళ్ళు ఇదండి. శారీ మొత్తం ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది ఒక చీర ఇది వరకు ఇచ్చినట్టున్నాను, స్మాల్ బోర్డర్లో ఇచ్చాను. ఇప్పుడు బిగ్ బోర్డర్స్ వచ్చినాయి. ఇది చాలా చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్. ఎవరు అడిగారు కూడా యాక్చువల్గా, మళ్ళీ తెప్పిస్తారమ్మా అంటే ఊ అంటున్నాను నేను, కానీ వాళ్ళు ఇవ్వటం లేదు, దొరకటం లేదు. నేను ఆర్డర్ పెట్టిన చీరలు చూడండి. బ్లౌజ్ చూడండి, అసలు ఈ కలర్ ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇదంతా కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది, డిజిటల్ ప్రింట్. ఇక ఈ చీర అంతా సింపుల్గా అలా ఇచ్చారండి, అంతే. చెక్స్ లాగా వైట్ కలర్తో అలా ఇచ్చేసారు. దీని హైలైట్ అంతా ఇది బ్లౌజ్, పళ్ళుయే. బోర్డర్ అంతా కొంచెం మరి డిజిటల్ ప్రింట్స్ ఇంత పెద్ద బోర్డర్ అంటే నలుగుతుందని చెప్తున్నాను కదా, నలుగుతుంది. కానీ దీని అందం దీనిదే, ఇంక అసలు ఇంకా ఆప్షన్ ఉండదు. ఇది ఈ రోజుకి చీరలండి. ఇది నారాయణపేటలోనే చుడిదార్స్ బాగున్నాయండి. ఒక్కటి తీసుకొచ్చాను, ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది టాపు, ఇది చున్నీ. చాలా పెద్ద క్లాత్ ఇచ్చారు. టాప్ కంటే ఇంకా మిగిలిపోతుంది అన్నాను కదా, అవసరమైతే మా పిల్లలు చెప్తున్నారు ఫ్రాక్లా వేసుకోవచ్చు, అంబ్రిల్లా కట్ ఫ్రాక్లా వేసుకోవచ్చు, లేదంటే లంగావోణిలా కూడా సెట్ చేసుకుని బ్లౌజ్కి వేరే కలర్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చున్నీ ఇలా ఇచ్చారండి. ఇది చున్నీయే. ఇది చూస్తే డౌట్ వచ్చి ఓపెన్ చేసి చూసాం మొత్తం లెక్కపెట్టి, చాలా పెద్దది వచ్చింది. ఓణీలా కాదు చున్నీలాగే ఇచ్చారు. మనం ఫ్రాక్ మీద సైడ్ వేసుకుంటున్నారు కదా పిల్లలు, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా షిబోరి ప్రింట్స్ ఒక ప్లెయిన్ టాప్ ఆరెంజ్ కలర్ వచ్చిందండి. Orange colour. దీనికి ఇది చాలా నచ్చింది నాకు. అయితే మీది లేకపోతే మా పిల్లలది. నాకు పిల్లలు ఎక్కువైపోతున్నారు రోజు రోజుకి. సొంతం అనుకున్న వాళ్ళు తగ్గిపోతారండి. ఎక్కడెక్కడి నుంచో అమ్మ తీసుకొచ్చి పెట్టేస్తా ఉంటారు. తన పిల్లలందరినీ నా పిల్లల్ని చేసేస్తున్నారు. ఇది షిబోరి అండి. చాలా నచ్చింది నాకు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. మంచి గ్రీన్, లీఫ్ గ్రీన్ కూడా కాదు, చిలక పచ్చ కలర్. ప్యారెట్ గ్రీన్ మాత్రం కాదు కదా, చిలక పచ్చ కలర్ కండి. డిజిటల్ ప్రింట్ ఓణి. ఈ ఓణి ప్రింట్ వల్ల కాస్ట్ పెరుగుతుంది. ఈ బోర్డర్కి దీన్ని మ్యాచ్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇలాగా లోపలంతా ఇలా చాలా అందంగా వస్తున్నాయండి ఈ ప్రింట్స్. విప్పితే కలరు ప్రింట్ అందం తెలుస్తుంది కదా అని చూపిస్తున్నాను. ఇదిగో ఈ టాప్ మీద చున్నీలు ఇప్పుడు సరిగా వేసుకోవట్లేదు పిల్లలు ఎవరునే, సైడ్కి వేసుకుంటున్నారు. అయినా పర్వాలేదు, ఎవరికి నచ్చినట్టు అలా వేసుకోవచ్చు. మోడల్స్ బాగుంటున్నాయి కదా ఇప్పుడు latest గా. మా టైం వేరు, ఇప్పుడు వేరు కాబట్టి I have to accept. ఇంకా ఇది వైలెట్ అండి, లావెండర్ కలర్ వర్క్ వచ్చింది. ఇదంతా మొత్తం వర్కే. దీనికి చున్నీ హైలైట్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ సారీ నేను మా పిల్లలు ఎవరు మా లక్ష్మి గారు తీసుకున్నారని చెప్పాను కదా, అది ఇదే కలర్ అండి. ఇది నేను చెప్తాను ఆగండి. ఇది చున్నీయా ఒక్కసారి? ఇది చున్నీయేనండి. ఇది చున్నీ విప్పితే కానీ తెలియదు, ఈ మడతలు విప్పేస్తే కష్టం అవుతుందని. ఇది అయితే మీది, లేకపోతే మా పిల్లలదే చెప్పేసాను. చాలా నచ్చిన కలర్ ఇది. మీకు చూపించకుండానే అయిపోయిన వెరైటీ అనుకుంటాను శారీలో అయితే. ఇది కాంబినేషన్ ఇలా వచ్చింది. లావెండర్ కలరే ఒక ఎత్తు అయితే ఇవి లావెండర్ ఫ్లవర్సే డిజైన్లో ఇచ్చారండి. చాలా నచ్చింది. చీర గురించి కూడా ఇంతే వర్ణించినట్టున్నాను కదా, <laughs> నాకు నచ్చింది కదా, ఇంకంతే. ఈరోజు ఖచ్చితంగా mangalagiri చీరలతో మీ మనసుకు ఆనందాన్ని ఇచ్చానని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.